ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అనే ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళు ఎలాంటి డైట్ పాటించాలి? ఇది చాలా కామన్గా అడిగితే క్వశ్చన్స్ అండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, సో డైట్ వల్లే ఈ ప్రాబ్లం వచ్చింది, సో నేను అంతకుముందు బాగా జంక్స్ లేకపోతే బాగా అవుట్ బయట ఎక్కువ తినేవాడిని అండి, సో అందుకే వచ్చినట్టు అనిపిస్తుంది నాకని. సో నిజానికి సో మనం బయట తినడానికి లేకపోతే జంక్స్ తిన్నంత మాత్రాన ఈ క్రాన్స్ డిసీజు, అల్సరేటివ్ colitis అనేది రాదు. కాకపోతే ఒక హైపోథసిస్ ఉందండి. సో మనకి తెలియకుండానే మన ఫుడ్స్ చైన్లో ప్లాస్టిక్స్ అంటే మనకి మైక్రో ప్లాస్టిక్స్ అనేది ఆహారంలోకి చైన్లోకి వచ్చేసింది. సో ఇది క్రానిక్గా తీసుకోవడం వల్ల ఈ IBD అంటే ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ వస్తుందని చెప్పేసి కొన్ని పరిశోధనలు చెప్తున్నాయి. అండ్ రెండోది, క్రాన్స్ డిసీజు, అల్సరేటివ్ colitis ఇలాగ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి డైట్ స్పెసిఫిక్గా అంటే మనకి క్రాన్స్ డిసీజ్ ఉన్న వాళ్ళకి క్రాన్స్ డిసీజ్ ఎలిమినేషన్ డైట్ అని ఒకటి ఉంటుంది, అల్సరేటివ్ colitis కూడా ఇలాగే ఉంటుంది. ఇలాంటి డైట్స్ కొంతవరకు వాళ్ళకి సిమ్టమ్స్ అనేది తక్కువ అవడం జరుగుతుంది. అంటే ఫ్లేర్స్ అంటే వాళ్ళ సిమ్టమ్స్ పెరగడము, డిసీజ్ సివియారిటీ పెరగడం అనేది కొంతవరకు వాళ్ళకి డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ అనేది కనపడుతుంది. సో డైట్ అనేది డిసీజ్ని కాజ్ చేయదు, డైట్ అనేది ఉన్న డిసీజు సిమ్టమ్స్ని పెంచడంలో ఎక్కువ చేస్తుంది తప్పితే డైట్ వల్ల డిసీజ్ రాదు. సో ఫస్ట్ అది మనం క్లారిటీ తెచ్చుకోవాలి. రెండోది, మనకి అన్నీ కూడా ఇప్పుడు లో ఫుడ్ మ్యాప్ డైట్ అంటారండి. అంటే మనకి దాంట్లో కొన్ని రకాలైన ఫుడ్స్ ఉంటాయి, లైక్ క్యాబేజ్, క్యాలీఫ్లవర్, బ్రోకోలీ, పాలు, లేకపోతే చపాతీలు, ఇలాంటి ఫుడ్స్. ఇలాంటి ఫుడ్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే కొంత బ్లోటింగు, కొంచెం ఇరిటేషను, కొంచెం గ్యాస్ పెయిన్ ఇలాంటివి అనేది వస్తూ ఉంటాయి. సో వాళ్ళు ఏమనుకుంటారంటే మనకి ఈ ఫుడ్స్ పడట్లేదు, ఈ ఫుడ్ వల్ల ప్రాబ్లం అనేది ఎక్కువైపోతుంది అనుకుంటారు. ఇన్ఫ్యాక్ట్ అది మనకి ఆల్రెడీ ప్రాబ్లం ఉన్నదాన్ని ఇంకొంచెం ఎక్కువ ఇరిటేట్ చేస్తుంది. సో నా ఉద్దేశంలో ఏంటంటే మంచి హెల్దీ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఆల్రెడీ ఈ పేగు ప్రాబ్లం ఉన్నోళ్ళు వాళ్ళకి ఆల్రెడీ న్యూట్రిషనల్గా కొంచెం డెఫిసిట్స్ అనేది ఉంటాయి. సో మళ్ళీ మనం కొన్ని రకాలైన ఫుడ్స్ని అవాయిడ్ చేయడం వల్ల ఇలాంటి న్యూట్రిషనల్ డెఫిసిట్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. So very well balanced and very well nutritious and whole food అనేది ఒకటి బ్యాలెన్స్డ్ ఫుడ్ అనేది తీసుకోవాలి. సో స్పెసిఫిక్గా ఇలాంటి కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయడం, ఇలాంటి ఎక్కువ తీసుకోవడం అనేది చేయకుండా వాళ్ళకి సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలి అంటే, సో మీకు ఎలాంటి ఫుడ్స్ మీ ఇంటెస్టైన్ లేకపోతే మీ బాడీ అనేది యాక్సెప్ట్ చేయగలుగుతుందో అలాంటి ఫుడ్స్ తీసుకోండి. ఎలాంటి ఫుడ్స్ తిన్నప్పుడు మీకు సిమ్టమ్స్ పెరుగుతున్నాయో అలాంటి ఫుడ్స్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. So there is no hard and fast rule అండి, స్పెసిఫిక్గా ఇదే తినాలి లేకపోతే ఇది తినకూడదని. బట్ మనం అనుకున్నట్టు న్యూట్రిషనస్ ఫుడ్ అండ్ జంక్స్ అంటే ఆయిలీ ఫుడ్స్ కానీ, లేకపోతే బాగా రెడ్ మీట్, లేకపోతే బాగా outside foods and refined sugars, లేకపోతే కార్బోనేటెడ్ డ్రింక్స్ ఇలాంటివి వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. సో మనకి fruits, vegetables, fibre rich foods and వీటితో పాటు మా బాగా మల్టీవిటమిన్స్ అండ్ మినరల్స్ ఇలాంటివి లభించే ఆహార పదార్థాలను ఎక్కువ మొత్తంలో తీసుకోవడం ద్వారా మనకి న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటి ఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేయాలి అంటే న్యూట్రిషన్గా మనం వెరీ వెల్ బిల్ట్ ఉండాలి. సో డైట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో కొన్ని రకాలైన క్రాన్స్ డిసీజ్లో స్పెసిఫిక్గా చెప్పాలంటే మనం ఎలిమెంటల్ డైట్ అనేది అడ్వైజ్ చేస్తూ ఉంటాం. ఎలిమెంటల్ డైట్ అంటే ఇప్పుడు మనకి ప్రోటీన్ ఉందనుకోండి, ప్రోటీన్ అనేది మనకి బ్లాక్స్ అంటే ఎమినో యాసిడ్స్ అనే బ్లాక్స్ ద్వారా ఒక ప్రోటీన్ అనేది ఫామ్ అవుతుంది. మనం డైరెక్ట్గా ప్రోటీన్ డైజెషన్ వీళ్ళ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఆ ఎమినో యాసిడ్స్ అనేది మనం వాళ్ళకి మనకి పౌడర్ రూపంలోనో లేకపోతే లిక్విడ్ రూపంలోనో వాళ్ళకి అడ్వైస్ చేస్తూ ఉంటాం. సో అలా తీసుకోవడం వల్ల మనకి ఇంటెస్టైన్ డైజెషన్ లోడ్ని అనేది తగ్గిస్తాము and it helps in healing the process అనమాట. అంటే తొందరగా డిసీజ్ అనేది హీల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఈ ఎలిమెంటల్ డైట్ అనేది కూడా very important. So Crohn's specific diets, ulcerative specific డైట్స్తో పాటు ఈ ఎలిమెంటల్ డైట్. అండ్ ఇన్ నట్షల్లో చెప్పాలంటే మీకు ఏది సూట్ అవుతుందో అది తీసుకోండి, ఏ ఫుడ్స్ సూట్ అవ్వో ఆ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. సో ఇలాగా క్రాన్స్ డిసీజే కాకుండా, అల్సరేటివ్ colitis కాకుండా మరెన్నో ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ కానీ లివర్ ప్రాబ్లమ్స్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే don't forget to subscribe my channel Gastrologix.